గగనాలన్నీ పూల గొడుగు.
హలో అండి, welcome to my channel Pallavi Creative Thoughts. ఎన్ని డేస్ అయిందో ఇలా లాంగ్ వీడియోస్ చేసి, ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ అయితే వస్తాయి. హెయిర్ కేర్, స్కిన్ కేర్, ఇంకా బ్యూటీ టిప్స్ సంబంధించి అన్ని వీడియోస్ అయితే వస్తాయి. ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో beauty and health, skin care, hair care అన్నీ ఉంటాయి. చాలా చాలా యూస్ఫుల్ టిప్స్, అన్నీ హోమ్ రెమెడీసే, సూపర్గా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఫస్ట్ అయితే నేను ఈరోజు జుట్టు చాలా ఒత్తుగా నల్లగా పెరగటానికి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తున్నాను. రూపాయి కూడా ఖర్చు ఉండదు, అన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయి. చాలా చాలా ఎఫెక్టివ్గా చాలా సూపర్గా పనిచేస్తుంది. ఇంకా కొత్త వాళ్ళు, న్యూగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఫస్ట్ నుంచి అడుగుతున్నారు. నేను ఫస్ట్ నుంచి వీడియోస్ కూడా పెడుతున్నాను. నా హెయిర్ అయితే ఫస్ట్ నుంచి మీకు చూపిస్తూనే ఉన్నాను. కొన్ని వీడియోస్లో వన్ మినిట్ షార్ట్ కాబట్టి కుదరదు. అడుగుతున్నారు చాలామంది, మీ హెయిర్ చూపించండి, మీ హెయిర్ చూపించండి అని చెప్పి. ఇది this is my hair అనమాట. నేను చాలా చాలా రీసెంట్గా ఒక వన్ ఇయర్ నుంచి hair care and skin care అయితే చాలా చాలా రిజల్ట్స్ అయితే చూశాను. నేను హోమ్ రెమెడీస్ ఇంకా బయట ప్రొడక్ట్స్ కూడా యూజ్ చేస్తున్నాను. అవన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈరోజు మీకు ఈ మంచి సూపర్ హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తున్నాను. ఆ ప్యాక్ కోసం నేను అన్ని, దీని క్వాంటిటీ ఏముండదండి, మీ హెయిర్ లెంత్ని బట్టి తీసుకోవడమే. నా హెయిర్ కొంచెం లెందీగా ఉంటుంది కాబట్టి నేను మందారాకులు, ఇంకా గోరింటాకులు, మందార పువ్వులు ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత ముందు రోజు నైటే ఒక రెండు స్పూన్ల మెంతుల్ని అన్నం వార్చిన గంజిలో ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకొని వదిలేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని ఇలా కొన్ని మందారాకులు, ఇంకా పువ్వులు, గోరింటాకు ఈ మూడు, ఇంకా నానబెట్టుకున్న గంజిలో నానబెట్టుకున్న మెంతులు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఆ గంజి కూడా వేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. ఆ వాటర్ అయితే అస్సలు పడేయకూడదు. తర్వాత వన్ స్పూన్ కాఫీ పౌడర్ ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో బరక బరక కాకుండా మెత్తటి పేస్ట్ అయితే చేసుకోండి. చాలా స్మూత్ పేస్ట్ అయితే ఉండాలి, లేకపోతే హెయిర్కి అంతా పడుతుంది అనమాట. దీనికైతే మీకు కొంచెం ఓపికే ఉండాలి. హెయిర్ ఎక్కువగా ఊడిపోతే దీన్ని ఖచ్చితంగా అప్లై చేయండి. మీకు ఎంత ఓపిక ఉంటే మీ హెయిర్ అంత బాగుంటుంది. వీక్లీ టూ టైమ్స్ అయినా దీన్ని అప్లై చేస్తే మీరు షార్ట్లోనే మంచిగా తొందరగా జుట్టు అయితే గ్రోత్ని చూస్తారు. దీంట్లో నేను వన్ స్పూన్ ఆముదం వేసుకున్నాను. మీకు ఆముదం లేకపోతే మీరు రెగ్యులర్గా ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో అది వేసుకోండి ఒక వన్ స్పూన్ అయితే. మీరు దీన్ని ఆయిల్ హెయిర్ పైన, ఇంకా దుమ్ము డస్ట్ ఉన్న హెయిర్ పైన అస్సలు యూజ్ చేయకండి. హెయిర్ నీట్గా ఉండాలి దీనికోసం. తర్వాత నేను ఇంకొంచెం గంజి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ గంజిలో మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో, క్లినిక్ ప్లస్ అయినా పర్వాలేదు, వన్ రూపీ షాంపూ అయినా పర్వాలేదు, ఆ షాంపూని ఈ గంజిలో మంచిగా మిక్స్ చేసుకొని మీరు తలస్నానం చేసేటప్పుడు నేను ప్యాక్ అయిపోగానే ఈ గంజి వాటర్తో నేను మంచిగా షాంపూ చేస్తానన్నమాట. దానివల్ల కండిషనర్ అవసరం ఉండదు. జుట్టు చాలా సిల్కీ అండ్ స్మూత్గా ఉంటుంది. హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అవుతుంది. మీరు ఒక్కసారికే మీరు హెయిర్ ఫాల్ తగ్గడం అయితే చూస్తారు. ఖచ్చితంగా ప్యాక్ అయితే ట్రై చేయండి. నేను ఛానల్లో అయితే చాలా చాలా home remedies, hair oils, hair packs చాలా చూపించాను. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది యూజ్ చేయండి. జుట్టు ఇది పెట్టి అది పెట్టి జుట్టు ఊడదంటే అస్సలు ఊడదు. ఫస్ట్ అయితే ఈ ప్యాక్ని ఎలా అప్లై చేసుకోవాలంటే మన హెయిర్ అయితే నీట్గా ఉండాలి. డర్టీ హెయిర్ పైన అస్సలు అప్లై చేయకూడదు. నేను మంచిగా గుర్తుపెట్టుకోండి. మంచిగా ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకున్నా సరే, ఇలా ప్యాక్ వేసుకున్నా సరే మంచిగా చిక్కులు లేకుండా ఒక పెద్ద కోమ్తో మంచిగా చిక్కులు తీసుకోండి. చిక్కులు ఉన్న హెయిర్ పైన అప్లై చేస్తే ఇంకా ఎక్కువ చిక్కులు అయిపోయి జుట్టు ఎక్కువగా ఊడుతుందన్నమాట. అందుకే చిక్కులు లేకుండా ఉన్న హెయిర్ పైన మంచిగా చిక్కులు తీసుకున్న తర్వాత ఈ ప్యాక్ని మంచిగా ఎవరైనా సపోర్ట్తో తీసుకొని మంచిగా అప్లై చేసుకుంటే చేసుకోవచ్చు. నాకైతే అలవాటు కాబట్టి నేను ఎలాగో అలాగ పెడతాను. ఈ ప్యాక్ అయినా సరే ఏదైనా షాంపూ అయినా సరే వెంటనే మన స్కాల్ఫ్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి నేను ఇలా మంచిగా మంచిగానే పెడతాడు. లోపల నుంచి ఇలా పైనుంచి కింద నుంచి మంచిగా అప్లై చేసుకోండి. ఎందుకంటే షార్ట్ హెయిర్స్ ఉంటాయి కదా మన హెయిర్ కింద, అవి కూడా మంచిగా పెరుగుతాయి అన్నమాట. నేను ఇలా బాగా అప్లై చేసుకొని ఖచ్చితంగా ఏ ప్యాక్ పెట్టుకున్నా సరే ఆయిల్ పెట్టుకున్నా సరే ఒక టెన్ మినిట్స్ మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మీరు మసాజ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మసాజ్ చాలా బాగా చేసుకుంటే, ఎంత బాగా చేసుకుంటే అంత బాగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి లోపల నుంచి హెయిర్ గ్రోత్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని మంచిగా మాడ నుంచి కింది వరకు, కింద కూడా మనకి హెయిర్ అనేది పగిలిపోతూ ఉంటుంది, స్ప్లిట్ ఎండ్స్ వస్తూ ఉంటాయి కదా, అవి కూడా రిమూవ్ అయిపోతాయి. అందుకే పైనుంచి కింది వరకు మంచిగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని మసాజ్ చేసుకున్న తర్వాత హెయిర్ని మంచిగా టై చేసుకొని ఒక గంట గంట పాటు అయితే దీన్ని వదిలేయాలి. ఇలా షవర్ క్యాప్ కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా మనం రెగ్యులర్గా యూజ్ చేసే కూరగాయల కవర్స్ అలాంటివి కూడా పెట్టుకొని, ఎందుకంటే డస్ట్ అది పడకుండా ఉంటుంది అనమాట మనం ప్యాక్ పెట్టుకున్నప్పుడు. అందుకే హెయిర్ క్యాప్స్ అనేది యూజ్ చేస్తారనమాట. క్యాప్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. మనకు ఆన్లైన్లో కూడా చాలా తక్కువ కాస్ట్లోనే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి కొనుక్కుంటే చాలా డేస్ అయితే వస్తాయి అన్నమాట. దీన్ని పెట్టుకొని క్యాప్ పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ అలాగే వదిలేసి మంచిగా నేను చూపించాను కదా గంజితో షాంపూ ఎలా చేసుకోవాలో, ఆ గంజి వాటర్లో షాంపూ మీరు మంచిగా మంచి షాంపూస్ యూజ్ చేయండి. మామూలు షాంపూస్ యూజ్ చేసినా కూడా గంజి, అన్నం వార్చిన గంజి అందరి ఇంట్లలో ఉంటుంది. లేదా మెంతులు నానబెట్టుకున్న వాటర్లో కానీ ఇలా ఏదో ఒక వాటర్లో అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవడం వల్ల మనకి హెయిర్ గ్రోత్ అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. మీకు ఇదంతా అవైలబుల్ లేదంటే జస్ట్ మామూలు వాటర్లో అయినా మిక్స్ చేసుకోండి. డైరెక్ట్గా షాంపూని అయితే అస్సలు యూజ్ చేయకండి, దానివల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది అనమాట. సో తలస్నానం చేసిన తర్వాత నా హెయిర్ అయితే ఇలాగ ఉంది, చాలా చాలా ఇలా బౌన్సీగా మంచిగా చాలా ఒత్తుగా ఉంది. నాకైతే బేబీ హెయిర్ కూడా చాలా పెరిగింది. వన్ ఇయర్ బ్యాక్ అయితే నా హెయిర్ అయితే చాలా డ్రైగా ఉండేది, ఫ్రీజీగా ఉండేది, ఇంకా హెయిర్ కింద పగుళ్ళు అలాంటివి చాలా వచ్చాయి అన్నమాట. నేనైతే ఒక వన్ మంత్ నుంచి రెగ్యులర్గా దీన్ని యూజ్ చేస్తున్నాను. నా హెయిర్ అయితే వాల్యూమ్ మందంగా అయ్యింది, ఇంకా సిల్కీగా అయ్యింది, బ్లాక్గా అయ్యింది. మీరు కాఫీ పౌడర్ యూజ్ చేయడం వల్ల వైట్ హెయిర్ కూడా రాదు, ఉన్న వైట్ హెయిర్ కూడా మంచి బ్రౌన్ కలర్లోకి వస్తుందన్నమాట. దానివల్ల వైట్ హెయిర్ ఇంకా కనపడదు, ఇంకా వచ్చే వైట్ హెయిర్ని కూడా ఆపుకోవచ్చు. ఇది కొంచెం హెయిర్ హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ ఆకు అది కొంచెం ఉండిపోతుంది, ఎంత వాష్ చేసినా కూడా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత దాన్ని మంచిగా టవల్తో మంచిగా ఇలా దులుపుకోండి, పోతుంది. దానివల్ల ఏం యూజ్ లేదు, ఇంత ప్రాసెస్ ఎవరు చేస్తారు అది అనుకోకుండా ఖచ్చితంగా మీకు ఎక్కువ హెయిర్ ఫాల్ ఉందనుకోండి, వారానికి రెండు సార్లు ఖచ్చితంగా అప్లై చేయండి. దీనివల్ల వన్ మంత్లోనే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఫస్ట్ పెట్టుకోగానే రిజల్ట్ రావాలంటే రాదు, ఎందుకంటే మీరు అప్పటి వరకు ఒక యూజ్ చేస్తారు, ఇప్పుడు నుంచి కొత్తది యూజ్ చేస్తారు కాబట్టి. ఏ ప్యాక్స్ అయినా కూడా ఆయిల్స్ అయినా కూడా మీ హెయిర్ అనేది దాన్ని అలవాటు అవ్వాలన్నమాట. అలవాటు అయ్యే వరకు హెయిర్ ఫాల్ అవుతూనే ఉంటుంది. వన్స్ అలవాటు అయిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది మెల్లగా తగ్గుతూ మీ జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.